నోరు విప్పుతుంది.
హ్మ్.
విజయమ్మ ఈ లోపు వచ్చి ఇక్కడ అన్నకి ఆశీర్వదించింది కాబట్టి ఆవిడ ఆపితే ఆగాలి, లేకపోతే ఇద్దరి ప్రధాన లక్ష్యం jaganని గద్దె దించడం.
హ్మ్. హ్మ్.
jaganని దెబ్బతీసేస్తే ఆ ప్లేస్లో రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ వచ్చి షర్మిల తన గ్రిప్లోకి వచ్చి ఇదంతా సర్వైవ్ కావాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది jaganని దించాలనుకుంటున్నారు కాబట్టి రేపో మాపు ఖచ్చితంగా షర్మిల ఓపెన్ అప్ అవుతుంది.
హ్మ్.
రాజకీయం ఇప్పుడు సంక్షేమ పథకాల ఇదే కాదు.
అది. అవును.
ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, ఇది కరెక్ట్గా చెప్పాలంటే 1989 ఫార్ములాని ఇప్పుడు తెలుగుదేశం రివర్స్లో వేద్దాం అనుకుంటుంది.
హ్మ్.
89లో రంగాని
హ్మ్.
మర్డర్ చేయించింది ఎన్టీఆర్ అన్నటువంటి ఒక ప్రచారం జనంలోకి బలంగా వెళ్ళడం వల్ల అంతకుముందే భారీ ఎత్తున జరిగినటువంటి మహానాడు ఈ టెంపో అంతా పోయి ఒక్కసారిగా ఓటమి పాలు, ఆ ఎమోషనే ఓటమి పాలు చేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
వంగవీటి రంగాన్ని చంపేశారు.
హ్మ్.
ఇప్పటిదాకా అదే కదా.
హ్మ్.
విచిత్రం చూడండి, అదే రంగా భార్య, అదే రంగా కొడుకు, chandrababuకి ఏం సంబంధం లేదని వాళ్ళే తెలిసింది.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
ఎన్నేళ్ల తర్వాత?
హ్మ్.
20-25 ఏళ్ల దాకా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు జగనే మర్డర్ చేయించాడు అన్నది 25-30 ఏళ్ల దాకా అదే నడుస్తుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడన్నా మారి chandrababu వల్ల ప్రయోజనం జరగక ఏ తేడానో వచ్చి అప్పుడు మా jagan అన్న మంచోడే మా చేత మాట్లాడిచ్చారంటే అప్పటికేమవుతుంది?
అప్పటికేముండదు. అప్పుడు ప్రయోజనం కూడా ఉండదు.
అది ప్రస్తుతం jaganని గద్దె దించాలన్నటువంటిది. అంటే.